ఎంత ఘోరమైనటువంటి పాపాలు చేసేవాడు, సదాచారి దురాచారి, అది మళ్ళీ నామం కూడా విష్ణు ఎవరో తెలీదు, ఆ నారాయణుడు అంటే ఏంటో కూడా తెలియకుండా తన కొడుకు కోసం పిలుచుకున్న పేర్లకి మీరు ఇంత మహిమ చెప్తున్నారా? మరి మేము ఎవరు? కర్మకాండి బ్రాహ్మణులు వస్తున్నారన్నమాట. ఇక్కడ వచ్చేమంటున్నారు? స్మార్తులు, స్మార్తాదయ అంటే స్మార్తులు కర్ములు ఏం చెబుతారు వాళ్ళు అంటారు సదాచారులు అంటే మేము సదాచారులువి, మేమేమి పాపమే చెయ్యం, శాస్త్రజ్ఞులు, శాస్త్రాలు చదివే వాళ్ళం మేము, మేము హరినామాన్ని ఎన్నోసార్లు మాట్లాడతాం. ఇప్పుడు సంధ్యావందనం చేసేటప్పుడు హరినామం విష్ణునామం చేయాలా లేదా? చేయాలి. మూడు రోజుకు మూడు పూట్ల మూడు సార్లు హరినామం చేస్తూనే ఉంటారు. శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు ఓం అపవిత్రో పవిత్రో సర్వావస్థాం. ఆ ఈ విధంగా మనకి పవిత్ర మంత్రం అంటే పవిత్రీకరించడం కోసం వస్తువుల్ని ద్రవ్యాల్ని మంత్రం చదివి శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు అని చెప్పి చెప్తాం. అంటే వాళ్ళు విష్ణు నామాన్ని మరి మరి జపిస్తున్నారు. మరి వీళ్ళందరూ కూడాను విష్ణునామాన్ని జపించే ఆ నామంతో వీళ్ళందరి పాపాలు పోతాయా లేదా? ఆ ప్రేమ కల్పతరు మాతాజీ అయితే పోతాయని చెబుతుంది. మీరేమంటారు? పోతాయా లేదా? కాండ చేసేవాళ్ళు, పౌరోహిత్యం చేసేవాళ్ళు స్మార్తులు. స్మార్తులు ఉన్నారు. సో వాళ్ళని స్మార్తులు అంటే కర్మకాండలు చేసేవాళ్ళు. కర్మకాండ భాగాన్ని చూసి యజ్ఞాలు యాగాలు చేయించడం. సో వాళ్ళకి ఇవి చేయిస్తారు, ఏంటి ఆ ఈ సంస్కారాలు చేయిస్తారు. నామకరణ సంస్కారం, వివాహ సంస్కారం, అంత్యేష్టి సంస్కారం, ఇవన్నీ చేయించే వాళ్ళనే స్మార్తులు అంటారు అనమాట. ఆ పౌరోహిత్యం చేస్తే అదే నేను అంటుంది. సో వాళ్ళనే స్మార్తులు అంటారు. మరి వాళ్ళందరూ సదాచారం కలిగిన వాళ్ళే కాదా? అవును. శాస్త్రం తెలిసిన వాళ్ళే కాదా? వేదాలు చదువుతారా లేదా? చదువుతారు. వాళ్ళందరూ ఈ దొంగలు దొంగతనాలు దోపిడీలు చేసి అజామిళుడి కన్నా బెటరా కాదా? బెటరు. మరి వాళ్ళు విష్ణునామం చేస్తున్నారా లేదా? చేస్తున్నారు. రోజు సంధ్యావందనం చెప్పేటప్పుడు చేస్తూనే ఉంటారు విష్ణు విష్ణు అని. మరి ఆ నామంతో వాళ్ళందరి పాపాలు పోతున్నాయా లేదా? అదేంటండి, ఎందుకు పోవండి? భక్తి యొక్క మహిమని వీళ్ళు ఎలా భావిస్తారు? ప్రశంసగా భావిస్తారు, అర్థవాదం యొక్క ఆరోపణ చేస్తారు. ఇంకో పాయింట్ ఏం చేస్తారు తెలుసా వీళ్ళు? ఇప్పుడు శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు అని చెప్పి వాళ్ళు ఎప్పుడైతే చదువుతారో, ఓం అపవిత్రో పవిత్రోవా సర్వావస్థాం గతోపి యస్మరేత్ పుండరీకాక్షం సహ బాహ్యాభ్యంతర శుచౌ. సో శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు అని చెప్పి చదివి ఈ శ్రీ విష్ణు శ్రీ విష్ణు అనే దాన్ని దేని భాగంగా భావిస్తారు తెలుసా? ఆ యొక్క సంధ్యావందనం యొక్క కర్మ అంటే ద్రవ్యశుద్ధి, అంటే కర్మ చేయబోయే ముందర కర్మ కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, చేసిన తర్వాత ఉంటాయి. సో పూర్వ పర క్రియలు ఏవైతే ఉంటాయో పూర్వపర కర్మకి పూర్వపర క్రియల్లో ఒక భాగంగానే చేస్తారు. అంటే కర్మకి ఇది ఒక సహాయపడేది. ఈ శ్రీ విష్ణు అనేటువంటి నామం ద్వారా ద్రవ్య శుద్ధి జరుగుతుంది. ఆ ద్రవ్య శుద్ధమైనటువంటి ద్రవ్యంతో మనం ఇప్పుడు యజ్ఞం చేస్తాం లేకపోతే ఏదైనా చేస్తాం అని చెప్పేటువంటి భావన ఉంటది అనమాట వాళ్ళకి. అంటే విష్ణువుని ఎలా భావిస్తారు వాళ్ళు? ఒక దేవతలా భావిస్తారు అంతే. ఒక ఇంద్రుడు చంద్రుడు ఎలాగో అలాగే విష్ణువు కూడా. మళ్ళీ విష్ణు యొక్క నామం కూడాను ఒక భాగం అంతే. ద్రవ్య శుద్ధి కోసం లేకపోతే శరీర శుద్ధి కోసం దేహ దేహశుద్ధి కోసం మనం స్మరించాలి. కాబట్టి ఇది కర్మకాండలో ఒక భాగం. విష్ణు యొక్క
భగవంతుడు అలా తీసు ఫ్రెండ్ని తీస్తేనే ఆయన అలా అనుకున్నప్పుడు
ఆ ఆ సో కర్మకాండలో ఒక భాగంగా కాదు, కర్మకాండలతో సమానంగా లేకపోతే సమానంగా భావించటం అంటే భక్తిని కూడా సో ఒక కర్మలో కర్మ లాంటిదే, కర్మకి సమానంగా భావించడం కూడా ఒక అపరాధం అనమాట. వీళ్ళు సమానంగా కూడా భావించట్లే, ఏమని భావిస్తున్నారు? కర్మకి ఉపయోగపడే ఒక సాధనం, అంటే ఒక సేవకుడు, అసిస్టెంట్. భక్తిని దేనికి అసిస్టెంట్ చేశారు వీళ్ళు? కర్మకి అసిస్టెంట్ చేసేసారు. అంటే భక్తికి ఇచ్చే స్థానం ఏంటి అంటే ఇది అనమాట. అసలు కర్మ స్థానం కూడా ఇవ్వట్లా. కర్మ సఫలం అవటం కోసం భక్తి ఇక్కడ విష్ణువు యొక్క నామం ఉచ్చరించాలి అంటే కర్మ యొక్క సఫలం అవడం భక్తి అనేది అవసరం అవుతుంది అంతే. అది ఒక పార్ట్ అంతే, అది ఒక ఒక హెల్పర్ అంతే. అది అసలు రిజల్ట్ వాళ్ళ మైండ్ అంటే ఏంటి? కర్మ మీదే ఉండిద్ది. వాళ్ళ యొక్క ప్రాముఖ్యత అంతా వాళ్ళు దేనికి ఇస్తారు? కర్మకిస్తారు. కాబట్టి వాళ్ళు చేసే భక్తి గుణీభూత భక్తి. శ్రీ విష్ణు శ్రీ విష్ణు అని చెప్పి ఏదో ఉచ్చరిస్తారు, అదేం భక్తి? అది గుణీభూత భక్తి, సెకండరీ గుణీభూత గుణీభూత. సో అయితే ఈ భక్తి చేయటం, ఇలాంటి భావంతో విష్ణు యొక్క నామాన్ని విష్ణు యొక్క నామాన్ని జపిస్తున్నారు కాబట్టి ఎనిమిదో అపరాధం జరుగుతుంది వీళ్ళ ద్వారా. ఇలా ఎనిమిదో అపరాధం జరుగుతుంది. ఎక్కడైనా భక్తి యొక్క నామ యొక్క మహిమలు కనుక వింటే వాటిని అర్థవాదంగా లేకపోతే కల్పన మాత్రంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళ ద్వారా ఎనిమిదో అపరాధం, ఐదో అపరాధం, ఆరో అపరాధం న్యాచురల్ గా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి అపరాధులు అపరాధ భావనతో చేసేటువంటి హరినామాన్ని వల్ల ఆ హరినామం సమస్త పాపాల్ని తొలగించదు.
తొలగించింది. ఇంకా భక్తి మహారాణి అంటే భక్తి మహారాణిని వీళ్ళు ఏం చేశారు? నౌకరాణి చేశారు. అవునా కాదా? నౌకరు చేశారా లేదా? దేనికి నౌకరు? ఎవరికి నౌకరు? కర్మకి. కర్మకి నౌకరు చేశారు భక్తిని. ఇది బహుత్ భయ చాలా భయంకరమైన పాపం ఇది అసలు, అంటే అపరాధం, భయంకరమైన అపరాధం ఇది కూడా. కానీ ఆమె ఎంతో కృపతో ఆ మరి కర్మకి రిజల్ట్ వస్తుందా లేదా అలా చేసినప్పుడు? వస్తుంది. అంటే భక్తి మహారాణికి తెలిసి తెలిసి వీళ్ళు అపరాధం చేస్తున్నారని చెప్పి తనకు తెలుసు కూడా, తెలిసి కూడాను తను ఏం చేస్తుంది? హెల్ప్ చేస్తుంది అనమాట. సరే, వీళ్ళు నా నామాన్ని, నా భగ భక్తు భగవంతుడి యొక్క నామాన్ని వీళ్ళు తీసుకున్నారు. సో కాబట్టి గుణీభావేన ఏవమేవ నామోపలక్షితాం భక్తిదేవీం ఏ గుణీభావేన శ్రయంతే కర్మాది ఫల సిద్ధ్యర్థం తేషు గుణీభూతాయాః భక్తే వర్తమానత్వేపి ప్రాధాన్యేన వ్యపదేశాః భవంతి ఇతి న్యాయేన తే కర్మి జ్ఞాని కర్మి జ్ఞాన్యాది శబ్దేన అభిధీయంతే నతు వైష్ణవ శబ్దేన తే చ స్వరూపతః ఏవ ఏకనామరా ఏకనామాపరాధవంతః. ధర్మహృత ధర్మవ్రత త్యాగ హుతాది సర్వ సర్వ శుభక్రియా సామ్యాపి సామ్యమపి ప్రమాదః. ఇది ఎనిమిదో అపరాధం. అంటే వీళ్ళు ఇక్కడ భక్తి మరణి అలా చేసినప్పటికీ ఆమె ఎంతో కృపతో నామోపలక్ష దేవి ఏం చేస్తుంది? వీళ్ళకి కావలసిన కర్మ యొక్క ఫలితం మాత్రమే ఇస్తుంది అనమాట. నామం ద్వారా మొత్తం పాపాలు నష్టం చేయటం ఎన్ని చేయదు, ఆ పని చేయదు. సర్లే పోన్లే, ఈడు ఈడు ఇంతే చేశాడు, వీడికి ఇటువంటి భావన ఉంది నా పట్ల, వీడికి ఇంతే ఇక ఎంత అంటే కర్మ ఫలితం వరకు ఇస్తుంది అనమాట, అంతే. కాబట్టి వీడు చేసే భక్తి చాలా తక్కువ కాబట్టి వీడిని ఇప్పుడు హరినామం జపం చేస్తుంటే వీడిని భక్తి భక్తుడు అంటామా? భక్తుడు అనరు, కర్మ అనే కర్మి అనే అంటాం, కర్మి అని అంటాం. ఎందుకంటే కర్మే ప్రధానం. అయితే ఇప్పుడు మనం